హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. ఈరోజు చేయబోయే రెసిపీ ఆనపకాయ పెసరపప్పు కర్రీ. అదేనండి, సొరకాయ పెసరపప్పు కర్రీ. కొన్ని ప్రాంతాల్లో సొరకాయ అంటారు, మరో ప్రాంతంలో ఆనపకాయ అంటారు. మరి ఈ కర్రీ చేయడానికి ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, నా ఛానల్లోని వంటలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అయితే ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఆరోగ్యపరంగా కూడా చాలా హెల్తీ, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. పెసరపప్పు కూడా కండపుష్టికి మంచిది కదా, ఆనపకాయ చలవ చేస్తుంది. సో ఎలా చేయాలి ఈ కర్రీని ప్రిపేర్ చేసేద్దామా? ముందుగుండా ఇదిగోండి ఈ ఆనపకాయని, అదే సొరకాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకుని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఒక కప్పు పెసరపప్పుని తీసుకున్నాను. తర్వాత ఒక మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేస్తే సరిపోతుంది. తర్వాత పోపు దినుసులు బాగా హీట్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్నాం కదండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసి ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్నాము కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసేసి పసుపు వేసేసి ఒకసారి బాగా అంతా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత పెసరపప్పుని, గోండు ఒక కప్పు పెసరపప్పుని ఇలా వేసేయాలి. మీకు కావాలంటే వాష్ చేసుకోవచ్చు, ఇలా అయితే కొంచెం బాగుంటుంది. వాష్ చేసుకున్నా బాగుంటుంది, మీకు ఎలా కంఫర్ట్ అయితే అలా చేసుకోవచ్చు. తర్వాత పెసరపప్పు ఉడకటానికి సరిపోయినంత వాటర్ని వేసుకోవాలి. వేసేసి ఒకసారి అంతా ఇలా తిప్పుతూ చక్కగా అంతా కలిసేలా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. ఇలా పదిహేను నిమిషాల తర్వాత చూడండి పప్పు చక్కగా ఉడికింది కదా. ఇలా ఉడికిన తర్వాత టమాటా ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, అది కూడా ఇందులో వేసేద్దాం. వేసేసిన తర్వాత గ్యాస్ని సిమ్లో ఉంచేసి మరో పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా చక్కగా కలుపుకోవాలి. ఇలా అంతా దగ్గర చేసుకున్న తర్వాత మరో పది నిమిషాలు మూత పెడితే టమాటాలు కూడా చక్కగా ఉడికిపోతాయి. ఇదిగోండి కర్రీ రెడీ అయిపోయింది. చూసారా? ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ముందుగా సాల్ట్ వేస్తే పెసరపప్పు అనేది అంత బాగా ఉడకదు. సో అందుకే కర్రీ అంతా బాగా కుక్ అయిన తర్వాత సాల్ట్ని వేసుకొని ఇలా ఒక ఐదు నిమిషాలు కలుపుతూ ఉండాలి. తర్వాత ఒక్క రెండు నిమిషాలు మూత పెడితే సరి, ఆనపకాయ పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా వేడి వేడి అన్నంతో తింటే ఎంత బాగుంటుందో చూడండి. నేనైతే వేడి వేడి అన్నంలో ఈ కర్రీ ఇలా కలుపుకొని తింటే ఎంత బాగుందో. ఇదిగోండి ఫస్ట్ ముద్ద మీకే. నాకైతే చాలా బాగా నచ్చింది, నేను తిన్నాను, చాలా నచ్చింది, సూపర్గా వచ్చింది కర్రీ. మరి నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.